నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో శుక్రగ్రహం గురించి, శుక్రుడు కారకత్వాలు ఏంటి, అవి ఏ ఏ రాశుల్లో ద్వాదశ భావాలలో ఇచ్చే ఫలితాలు ఏంటి డిఫాల్ట్గా చూద్దాము ఈ వీడియోలో అనేది. ఇక శుక్రగ్రహ కారకత్వాలను చెప్పుకున్నాం కదా. శుక్రగ్రహ కారకత్వాలు ముఖ్యంగా భోగభాగ్యాలను కలిగిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఆనందం, కళలు, ప్రేమ, శృంగారం, సౌందర్యం, విలాసవంతమైన జీవితం వంటి వాటిని, ఇలాంటి వాటిని సూచిస్తుంది శుక్రగ్రహం. అదే కారకత్వం. ఇది వాహనాలను, వస్త్రాలను, ఆభరణాలు వంటి వాటికి కూడా శుక్రుడు కారకుడే అవుతాడు. అలాగే శారీరక వ్యవస్థలో కూడా సంతానోత్పత్తి వ్యవస్థను సూచిస్తుంది ఈ శుక్రగ్రహం. ప్రధాన కారకత్వాలు ఏంటంటే కనుక భోగభాగ్యాలు మరియు సంపద. శుక్రుడు అంటేనే ఐశ్వర్యం, సంపద, భోగభాగ్యాలను కలగజేసేది మన జాతకంలో శుక్రుడు అనే దాని గురించి. ఇక ప్రేమ వివాహాల విషయాలకు వస్తే కనుక ఇక ప్రేమ సంబంధాలు, వివాహం, ఆనందం వంటి వాటికి కూడా శుక్రుడు కారకుడుగా తీసుకున్నారు. ఇక కళలు మరియు సృజనాత్మకత, ఈ విషయాలు కూడా శుక్రుడికి కారకత్వంగా సంగీతం, కళలు, నటన, కవిత్వం వంటి సృజనాత్మక రంగాలలో కూడా నైపుణ్యానికి కారకుడే ఈ శుక్రుడు. అయితే శృంగారం మరియు సౌందర్యం ఈ విషయాల్లో కూడా ఆ విషయాల్లో అందం, శృంగారం, ఆనందం మరియు ఇంద్రియాలకు సంబంధించిన విషయాలను కూడా శుక్రుడే సూచిస్తాడు మన జన్మ జాతకాల్లో వాటి స్థితిని బట్టి, ప్లేస్మెంట్స్ని బట్టి. ఇక ఆరోగ్యం విషయంలో కనుకైతే కనుక శరీరంలో సంతానోత్పత్తి వ్యవస్థకు శుక్రుడే కారకుడు. ఇక వాహనాలు, విలువైన ఆభరణాలు, విలాసవంతమైన వస్త్రాలు, మంచి కంఠస్వరం వంటి వాటికి కూడా శుక్రుడి కారకుడు అవుతాడు. శుక్రుడు అధిపతి అయిన రాసులు, నక్షత్రాలు ఏంటంటే, రాసులైతే గనక మన జన్మ జాతకంలో కాలపురుష కుండలిలో రెండవ భావం వృషభం, తుల ఏడవ భావం, ఈ రెండు శుక్రుడికి ఆధిపత్యం ఇచ్చిన రాసులు. ఇక నక్షత్రాలు అయితే కనుక భరణీ నక్షత్రం, పూర్వ ఫల్గుణి నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం. ఈ భరణీ నక్షత్రం మేషరాశిలో ఉంటుంది, పూర్వ ఫల్గుణి నక్షత్రం సింహరాశిలో ఉంటుంది అనేది. పూర్వాషాఢ నక్షత్రం ఈ పూర్వాషాఢ నక్షత్రం అనేది ధనుసు రాశిలో ఉంటుంది. ఇక ఈ శుక్రుడు మన జన్మ జాతకంలో మనం పుట్టినప్పుడు దశ శిష్టాన్ని అనుసరించి శుక్ర దశకి 20 సంవత్సరాలు ఉంటుంది. శుక్ర మహాదశ అనేది 20 సంవత్సరాలు ఉంటుంది. ఇక శుక్రుని ప్రభావం ప్రతి రాశిలోనూ కూడా మారుతూ ఉంటుంది. అన్ని రాశులకి ఇవన్నీ ఈ కారకత్వాలన్నీ కూడా వర్తించవు. శుక్రుడు ఏ రాశిలో ఉన్నాడో దాని ఆధారంగా ఫలితాలే చెప్పాల్సి ఉంటుంది. శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు ఏంటంటే ఆర్థిక సమస్యలకు ఎదురవ్వచ్చు, సంబంధాలలో ఇబ్బందులు మరియు సౌభాగ్యం లేకపోవడం ఇలాంటి వాటికి కూడా సూచిస్తుంది ఆయా స్థానాలను బట్టి. శుక్రుని ప్రభావం కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే కనుక డబ్బు, అదృష్టం, ఇతర ప్రయోజనాలని అన్నిటినీ కూడా అందిస్తుంది. కొన్నిసార్లు ప్రతికూల ప్రభావాలను కూడా కలిగిస్తుంది. ఆయా ప్లేస్మెంట్స్ని బట్టి ఏ ఏ రాశిలో ఉంది, శత్రుస్థానంలో ఉందా, మిత్రస్థానంలో ఉందా, ఏ ఏ భావానికి ఏ కారకత్వం వహిస్తుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది మన జన్మ జాతకంలో. ఇక శుక్రుడు రవిగ్రహానికి దగ్గరగా వచ్చినప్పుడు శుక్రమూఢమి అని చెప్పటం జరుగుతుంది. అతను తన శక్తిని కోల్పోతాడు అప్పుడు శుక్రుడు. ఇది సంబంధాలకు సంబంధించిన విషయాలపై ఎక్కువగా ప్రభావం చూపుతుంది. కంబషన్ అవుతాడు శుక్రుడు రవిగ్రహానికి దగ్గరగా వచ్చినప్పుడు. దాన్ని శుక్రమూఢమిగా చేస్తారు. అప్పుడు శుక్రుడు తన శక్తిని కోల్పోతాడు కాబట్టి సంబంధాలకు సంబంధించిన విషయాలపై ఎక్కువగా ప్రభావం ఉంటుంది ఆ కాలంలో. ఇక ఈ శుక్రుడు అనేవాడు 12 భావాలలో వరుసగా చూద్దాము ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావాలు అనేది. ఫస్ట్ శుక్రుడు లగ్న భావంలో ఉన్నప్పుడైతే వారికి, ఈ లగ్న భావంలో ఉన్నవారికి అందమైన కళ్ళు, ఆకర్షణీయమైన రూపం, ఆనందం మరియు దీర్ఘాయువుని ఇస్తుంది. ఇక రెండో భావంలో శుక్రుడు ఉండటం వలన సంపద, కుటుంబ సౌఖ్యం, మంచి వాగ్దాటి ఇస్తుంది. ఇది మూడవ భావంలో శుక్రుడు ఉండుంటే కళలు, సంగీతం, నృత్యం వంటి సృజనాత్మక అభిరుచులను కలుగజేస్తుంది. తోబుట్టువులతో అనుబంధం ఉంటుంది. ఇక నాలుగో భావంలో శుక్రుడు. ఈ నాలుగో భావంలో శుక్రుడు ఉంటే ఇల్లు, వాహనం, తల్లి నుండి సుఖం మరియు మంచి గృహ వాతావరణాన్ని ఇస్తుంది. ఇక ఐదవ భావం సృజనాత్మకత, బుద్ధి, సంతానం మరియు ప్రేమ వ్యవహారాలలో విజయాన్ని ఇస్తుంది.
ఆరవ భావంలో శుక్రుడు ఉంటే శత్రువులను జయించడం, వ్యాధులను నివారించడం మరియు రుణాలను తగ్గించడం వంటి ఫలితాలు కూడా ఇస్తుంది. ఏడవ భావంలో శుక్రుడు వివాహ జీవితంలో సంతోషం, భాగస్వామి ద్వారా లాభాలు మరియు సామాజిక సంబంధాలలో కూడా విజయాన్ని అందిస్తుంది. ఎనిమిదవ భావంలో శుక్రుడు సంచారం చేస్తే స్థితి అయితే ఆకస్మిక ధనలాభాలు, జీవిత భాగస్వామి నుండి సంపద మరియు ఆయుష్ను ఇస్తుంది. తొమ్మిదవ భావం అదృష్టం, ఆధ్యాత్మికత, తండ్రి నుండి సహాయం మరియు ఉన్నత విద్యలో విజయాన్ని కలగజేస్తుంది. ఇది మన జన్మ జాతకంలో తొమ్మిదవ భావంలో లగ్నం నుండి. ఇక 10వ భావం వృత్తిలో విజయం, కీర్తి, గౌరవం మరియు ప్రభుత్వ ఉద్యోగంలో లాభాలను కూడా ఇస్తుంది. 11వ భావం, 11వ భావంలో శుక్రుడుంటే ఆర్థిక లాభాలు, స్నేహితుల నుండి సహకారాలు, కోరికలు నెరవేరడం వంటి ఫలితాలన్నీ కూడా 11వ భావంలో ఇవ్వటం జరుగుతుంది. శుక్రుడు 11లో స్థితి పొందిన ఉన్నప్పుడు జన్మ జాతకంలో. ఇక 12వ భావంలో శుక్రుడు పొజిట్ అయి ఉంటే గత జీవిత కర్మలను సూచిస్తుంది. అసంపూర్ణమైన వ్యాపారాలు, దాచిన భయాలు మరియు అసంపూర్ణమైన సంబంధాలు వంటి వాటిని ఎదుర్కోవలసి వస్తుంది. ఇది రాసులు 12 భావాలలో శుక్రుడు ప్రైమరీగా చెప్పుకునే karakatwalu, వాటి ఫలితాలు అనేది శుక్రుని గురించి ఇందులో చర్చించుకున్నాము. ఇక్కడ ఒకటి గమనించాలి, శుక్రగ్రహ ఫలితాలు జాతకంలో దాని బలం, ఇతర గ్రహాలతో కలయిక మరియు చూసే రాసులపై దృష్టిపై ఆధారపడి ఉంటాయి. పై ఫలితాలన్నీ కూడా సాధారణ మార్గదర్శకాలు మాత్రమే అని సూచించడం జరుగుతుంది. ఇది శుక్రగ్రహం గురించి క్లుప్తంగా ప్రైమరీ karakatwalu ఇవి. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.